Please subscribe to our YouTube channel. Like and share this video.
స్నానం సూర్యోదయాత్ పూర్వము స్నానము, దీపము సంధ్యా సమయము అంటే సూర్యుడు ఉండగానే దీపము వెలిగించటము, కార్తీక దీపమైనా అంతే. కాబట్టి ఒక దీపం మనం అందరం కలవడానికో దానికో దీనికో ఒక గంట ఆలస్యం కావచ్చు, అది లెక్క కాదు. గుడిలో ఒక దీపం వెలిగిస్తే తక్కిన దీపాలన్నీ అనుస్యూతముగా అర్ధరాత్రి దాకా కూడా వెలిగించవచ్చు, ఏమీ అభ్యంతరం లేదు. ఒక దీపం ముందు వెలిగితే చాలు. దీపాదీప అన్నాడు, దీపము నుంచి దీపము అన్నాడు. ప్రకాశం ఎలా లోకంలో వెలుగుతుందయ్యా అంటే దీపాదీప అన్నాడు, దీపము నుంచి దీపము. ఏమిటి ఈ దీపము, ఇంకా ఏమిటి ఉపయోగము అంటే ఎంత అద్భుతమైన మాట చెప్పాడంటే, కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః. కీటాః కీటములు అంటే చిన్న రెక్కలు కలిగిన పురుగులు, అవి కీటకములు అన్నాడు. కీటములు అంటే మిడతలు, ఇట్లాంటివన్నీ కూడా లెక్క, ఇంకా దాంట్లో ఇవి అవి అని లేదు. కీటాహ పతంగాహ పక్షులు, మశకాహ అంటే దోమలు ఈగలు ఇవన్నీ, వృక్షాహ వృక్షములు, ఇవన్నీ కూడా కీటా పతంగాహ మశకాశ్చ వృక్షాహ జలే స్థలే ఏ నివసంతి జీవాహ. నేలలోను నీళ్లలోను ఆకాశములోను వాయుమండలములోను ఏ ఏ జీవులైతే నివసిస్తూ ఉన్నాయో ఇవన్నీ పాపం దీపం పెట్టలేవు. మనిషికి రెండు చేతులున్నాయి, మనం పెట్టొచ్చు దీపం. తక్కినవి ఏవి దీపము చెట్లు గాని పెట్టలేవు. ఇవన్నీ కూడా దీపం ప్రదృష్ట్వా, ఈ దీపమును చూసి దృష్ట్వా ప్రదీపం న లభంతి జన్మ, ఈ దీపమును చూసి ఆ వెలుగును ఇట్లా వాటి కంట పడగానే మళ్ళీ వాటికి జన్మరాహిత్యం వస్తుందట, మోక్షం. ఎంత గొప్ప ఉపకారం అండి. మనము తరించటమే గాక ఇవన్నీ తరించటము ఇంకా లోతుగా చెప్పాడు. ఏ తే శ్వపచాశ్చ విప్రాహ, మళ్ళీ జన్మలో ఏమవుతాయి? శ్వపచములు అంటే కుక్కను వండుకుని తినేవాళ్ళు. అంటే ఇవన్నీ అట్లా ఎట్లా తింటాయండి అని మీరు అడగవచ్చు. ఇప్పుడు చెట్టు పాపం కదలలేదు, దాని మొదట్లో ఒక కుక్క ఏదైనా ప్రమాదానికి గురైందనుకోండి, పాపం ప్రాణం విడిచిందనుకోండి, దానికి పాపం అంటుతుంది అన్నాడు ఆ చెట్టుకు. దాని కర్తవ్యం ఏం లేదు, ఆ మొదట్లో ఇదైంది, కానీ దాని స్పర్శ కారణము చేత దానికి సంపర్కం ఉన్నది అన్నాడు. అంటే ఎంత సూక్ష్మము మన వాళ్ళు. సరే, అవి ఈ తక్కినవన్నీ మశకాహ, ఈ దోమలు ఈగలు వీటికి ఏమిటండి అంటే వీటికి ఆ మృత శరీరము మీద ఇవన్నీ వాలుతాయి, వాటికి పాప సాంకర్యం ఏర్పడుతున్నది. అటువంటి పాపము నుంచి ఎవరు ఉద్ధరించాలి అంటే ఇదిగో నువ్వు పెట్టేటువంటి కార్తీక దీపము అన్నాడు. ఎంత అద్భుతం అండి, ఎంత పుణ్యం అండి. ఇది మన జన్మలను తరించడము, మన ఇంట్లో వాళ్ళు, మన బంధువులు, మన మిత్రులు, మన వీధి వాళ్ళు మాత్రమే కాక ఇటువంటి జీవరాశిని కూడా తరింపచేస్తున్నది దీపము అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.